21వ శతాబ్దంలో అతి అద్భుతమైన ఆకాశ ఘట్టం జరగబోతుంది. 6 నిమిషాలకు పైగా అంధకారం కొనసాగబోతుంది. 2027లో భూమి అనుభవించబోయే ఈ ఘటనను ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మరి ఇంత అద్భుత ఘట్టం ఎప్పుడు జరగబోతుంది? అసలు ఆ రోజు ఏం జరగబోతుంది? శాస్త్రవేత్తలు ఎందుకు ఇది గొప్ప అవకాశంగా భావిస్తారు? తెలుసుకోవాలంటే let's watch. 2027 August 2వ తేదీన ఈ రోజు మొత్తం ప్రపంచం ఒక అరుదైన దృశ్యానికి సాక్ష్యం కానుంది. గత వందేళ్లలో ఇంత సుదీర్ఘంగా జరిగిన సంపూర్ణ సూర్యగ్రహణం ఇదే. మొత్తం 6 నిమిషాల 23 సెకండ్ల పాటు సూర్యుడు పూర్తిగా అదృశ్యమైపోతాడు. పట్టపగలు ఒక్కసారిగా నిశీతి అంధకారం వ్యాప్తి చేసుకుంటుంది. సూర్యగ్రహణం సమయాల్లో చంద్రుడు, భూమి సూర్యుడి మధ్యకు వచ్చి చేరుతాయి. సూర్యుడి నీడను మనపై వేసే సమయంలో ఇలా జరుగుతుంది. కానీ 2027 గ్రహణం ప్రత్యేకత ఏంటంటే చంద్రుడు సరిగ్గా భూమికి దగ్గరగా ఉండడం, సూర్యుడికి పూర్తిగా కప్పివేయడం వల్ల ఈ అంధకారం అంత సుదీర్ఘంగా ఉంటుంది. ముందుగా ఈ గ్రహణం అట్లాంటిక్ మహాసముద్రం మీద ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి మెల్లగా ఆఫ్రికా, యూరప్ వైపు కదులుతుంది. దక్షిణ Spain, Morocco, Algeria, Tunisia, Libya, Egypt ఈ దేశాలు కొన్ని సెకండ్ల పాటు, నిమిషాల పాటు పూర్తిగా చీకటిలో మునిగిపోతాయి. ఇందులో ముఖ్యంగా ఈజిప్ట్లోని లక్సోర్ ప్రాంతం ఈ గ్రహణాన్ని అత్యంత స్పష్టంగా, అత్యధిక కాలం చూడగలిగిన కేంద్రమవుతుంది. అక్కడే సూర్యుడు దాదాపు 7 నిమిషాలకు దగ్గరగా కనిపించకుండా పోతాడు. అలాంటి సమయంలో అక్కడ ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా తగ్గిపోతుంది. పగటిపూటే ఆకాశంలో నక్షత్రాలు వెలిగిపోతాయి. పక్షులు గూళ్లకు తిరిగి ఎగురుతాయి. జంతువులు అయోమయంలో పడతాయి. ప్రకృతి కాస్త కంగారు పడుతుంది. ఈ గ్రహణం తర్వాత చంద్రుడి ఛాయ దక్షిణ దిశగా పయనిస్తూ సౌత్ అమెరికా వరకు చేరుతుంది. ముఖ్యంగా బ్రెజిల్లోని పలు ప్రాంతాల్లో ఈ అద్భుతాన్ని చూడవచ్చు. అక్కడ కూడా ప్రజలు ఈ అరుదైన దృశ్యాన్ని సాక్షులవుతారు. సంపూర్ణ సూర్యగ్రహణం సాధారణంగా ప్రతి 18 నెలలకు ఒకసారి జరుగుతుంది. కానీ ఇంత సుదీర్ఘంగా ఉన్న సూర్యగ్రహణం జరగడం చాలా అరుదు. ఇక శాస్త్రవేత్తలకైతే ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఈ సమయంలో సూర్యుడి కరోనాకు స్పష్టంగా అధ్యయనం చేయవచ్చు, ఉష్ణోగ్రత మార్పులను రికార్డు చేయవచ్చు, పక్షులు, జంతువుల ప్రవర్తనలో వచ్చే ఆకస్మిక మార్పులను పరిశీలించవచ్చు. అందుకే ఈ 6 నిమిషాల సమయం పరిశోధకులకు గోల్డ్ మైన్ లాంటిది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్పేస్ ఏజెన్సీలు కూడా దీన్ని లైవ్ సైంటిఫిక్ ల్యాబ్గా ఉపయోగించబోతున్నాయి. నాసా, ఈఎస్ఏ, ఇస్రో లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా ఈ గ్రహణాన్ని ప్రత్యేక మిషన్లతో పరిశీలించడానికి సిద్ధమయ్యాయి. మరి ఆ అద్భుత గ్రహణం ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో ఒక ప్రకాశించే ఉంగరంగా కనిపిస్తుంది. దాన్ని సోలార్ కరోనా అంటారు. ఆ క్షణం ఎంతో మాయాజాలంగా ఉంటుంది. చల్లని గాలి వీస్తుంది. చుట్టూ ఉన్న శబ్దాలు ఆగిపోతాయి. ప్రపంచం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఇది ఒక ఖగోళ శిల్పంలా భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే రేఖపై అలైన్ అవుతూ స్పష్టంగా కనిపించే దృశ్య కళ.
ఈ 2027 సుదీర్ఘ సూర్యగ్రహణం మన తరాల్లో చాలా మందికి ఒకసారి మాత్రమే లభించే అవకాశం. ఈ సంఘటనను చూసే అదృష్టం ఉన్నవారు జీవితాంతం మర్చిపోలేరు. మీరు కూడా ఈ అద్భుతాన్ని అనుభవించాలనుకుంటున్నారా? క్యాలెండర్లో 2027 ఆగస్టు 2ని గుర్తుపెట్టుకోండి.